హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దాదాపు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసి 20 రోజుల పైనే అవుతుందనుకుంటా. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ మధ్యనే ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్లు అంటూ సో నాకు పాత స్కూల్ నుంచి కొత్త స్కూల్కి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. సో ఈ ట్రాన్స్ఫర్ల వల్ల సో బాగా డిలే అవ్వడం జరిగింది. కొంచెం హడావిడి బాగుంటుంది అన్నమాట ఉపాధ్యాయులది. సో ఆ విధంగా లేట్ అయింది. దాంతోపాటు ఇక కుటుంబంలో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉండే, సో అవన్నీ క్లియర్ అయిపోయినాయి. సో ఈ రకాల కారణాల వల్ల ఈ 15-20 రోజుల నుంచి వీడియోలు అప్లోడ్ చేయడం జరగలేదు. సో అందుకనే మిత్రులారా, రేపటి నుంచి DSC Exams ఉన్నాయి. సో వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లా అంటే ప్రిపేర్ అవ్వడానికి టైం లేదు. ఇప్పటికే మీరందరూ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకున్నారు. సో కేవలం ఇప్పుడు రివిజన్ కూడా అయిపోయింది కాబట్టి జస్ట్ కొంతమంది అయితే రేపటికి ఎగ్జామ్కి ఈరోజే బయలుదేరుతున్నారు, మరి కొంతమందికి ఎల్లుండింది, మరి కొంతమందికి అవతల ఎల్లుండింది. సో ఇట్లా మరి ఈ నెలాఖరు వరకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి అన్ని రకాల పరీక్షలు రాసి ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క అభ్యర్థికి kotani dattu యూట్యూబ్ ఛానల్ తరపున, నా తరపున మరి ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరికి అభినందనలు మిత్రులారా. సో ఇన్ని రోజుల కష్టం, సరే వాయిదా వాడాలి వాయిదా పడాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు, కానీ వాయిదా వేయలేదు ప్రభుత్వం. సో ఏదైనా మన మంచికే అనుకోండి, ఎందుకంటే 2018లో DSC రాసిన తర్వాత, పరీక్ష రాసిన తర్వాత ఇప్పుడే DSC పడ్డది. సో ఈ 6 సంవత్సరాలు టైం దొరికింది అనుకోండి. సరే, రీసెంట్గా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళ కోసం అంటే ఇక ప్రతి DSCకి ఏదో ఒక బీఎడ్ కానీ డైట్ కానీ బ్యాచ్ రెడీగా ఉంటుంది. సో వాళ్ళు ఒక్క బ్యాచ్ కోసమని ఎన్నో బ్యాచ్ల అభ్యర్థులందరికీ ఇబ్బంది పెట్టొద్దు. చాలామంది కోచింగ్లు పేరిట ఆన్లైన్ కోచింగ్లని, ఆఫ్లైన్ కోచింగ్లని సో చాలా చాలా ఎఫర్ట్ పెట్టారు. కొంతమంది పెళ్ళిళ్ళు కాక, కొంతమంది ఇళ్ళకి వెళ్ళకుండా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఇంటికి వెళ్ళకుండా ప్రిపేర్ అవుతూ సో పుస్తకాలతో కుస్తీ పట్టి ప్రతిరోజు చదివి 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 ఎంతోమంది ఇప్పటికీ చాలా టైం అనేది తీసుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా ఇక్కడ గురుకుల ఎగ్జామ్ జరిగి కూడా సుమారు సంవత్సరం దగ్గరకు అవుతుంది. సో కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరికి ఇది ఏదైనా సరే అంత మన మంచికే అనుకోండి. సో వాయిదా పడలేదు. సో ఏదైనప్పటికీ సో ప్రతి ఒక్కరూ DSC పరీక్షలు బాగా రాసి మీరు ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు కొంతమందికి 30 తారీఖు ఎగ్జామ్ ఉందనుకో, ఈ 10 రోజులు ఈ 12 రోజులు ఏం చేయాలంటే first of all preparation complete అయిన వాళ్ళందరూ రివిజన్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి? First of all GK current affairs, perspective education, ఇవి రెండు చూసుకోండి. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు ఎక్కువ మటుకు నాకు తెలిసి కంటెంట్ మెథడ్ ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టి ఉంటారు. జీకే మీద అస్సలు ఫోకస్ పెట్టలేరు, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టలేరు. మీరు ఇప్పటికి ఏం చేయొచ్చు అంటే, పేపర్ ఇప్పటికే రెడీ అయిపోయింది కాబట్టి జూలై వదిలేసి జూలై ఫస్ట్ వీక్ వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కరెంట్ అఫైర్స్ ఒక 6 months back ఏదైతుందో అది ఒక్కసారి రివిజన్ చేసుకోండి. ఇంకా టైం ఉన్నోళ్ళు, రేపే ఎగ్జామ్ ఉన్న వాళ్ళకి పరిస్థితి ఏం లేదు, వాళ్ళు జస్ట్ చదువుకున్నారు, ఇప్పుడు ప్రయాణాలకు సిద్ధం ఉన్నారు, అంతకుమించి ఇంకా వేరే దారి లేదు. సో టైం ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా కరెంట్ అఫైర్స్ చూసుకోండి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ చూసుకోండి, జనరల్ నాలెడ్జ్ చూసుకోండి. మనకు ఆంజనేయ సార్ జీకే బుక్ కానీ లేదంటే ఎస్ఎన్ఎస్ కానీ ఇంకా వేరే వేరే పబ్లికేషన్స్ కానీ చాలా బుక్లు ఉన్నాయి. సో అవన్నీ మీరు ఫాలో అయ్యారు. సో ఎంతో కొంత చదువుకున్నారు. కొంతమంది రెగ్యులర్గా పేపర్లో మరి వచ్చినటువంటి వార్తల్ని రాసుకుంటారు. సో ఏదేమైనా ఇది ఒక ఎత్తు అయితే మన కంటెంట్ మెథడ్ ఒక ఎత్తు. కంటెంట్ మెథడ్ అందరూ ఎవరి సబ్జెక్టులో వాడు తోపే ఉంటాడు, కానీ జీకే కరెంట్ అఫైర్స్ కానీ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఎవడైతే గట్టిగా చేస్తాడో అలాంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మిత్రులారా, నేను చెప్పదలుచుకుంది, పరీక్ష రాసేటప్పుడు సో ఎవ్వరు కూడా కంగారు పడకుండా, అది కంప్యూటర్ సిస్టమ్ ఉంది కదా, నాకు కంప్యూటర్ నేను ఎప్పుడు పరిచయం లేదనుకోకండి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆఫ్లైన్లో ఏంటంటే మనం బబ్లింగ్ చేసేటప్పుడు దిద్ది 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 ఒక్కోసారి మన భయంతో అక్కడున్న ఫస్ట్ టైం రాసే వాళ్ళకు ఎట్లా ఉంటుంది, భయం ఉంటుంది. ఆ భయంతో ఆ సర్కిల్లో రౌండ్ అప్ చేయాల్సింది కాస్త పక్కకు పోతే ఒక్కొక్కసారి మెమో మొత్తం ఖరాబ్ అవుతుందేమో, నా మెమో అసలు నా ఆన్సర్ షీట్ అసలు వ్యాలిడ్ కాదేమో అని ఒక భయంతోనే మిగతా ఆన్సర్లు సరిగ్గా చేయలేక ఎన్నో సమస్యల్లో బాధపడుతూ మిగతా ఎగ్జామ్ పేపర్ బాగా రాయరు. కాబట్టి ఆఫ్లైన్ ఉందనుకో, జస్ట్ ఇట్లా తీసుకుపోతారు, కర్సర్ ఇట్లా క్లిక్ చేస్తే చాలు ఆన్సర్ పడిపోద్ది. సో ఇట్లా జస్ట్ క్లిక్ చేస్తే చాలు. ఇంకో బెనిఫిట్ ఏంటంటే, ఆన్లైన్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే, ఒకసారి నీకు ఏబిసిడీలో ఏ పెట్టినావు అనుకో, నీకు అది ఏ అనిపించలేదు, ఇది బి పెట్టాలనుకున్నావు అనుకో, బి పెట్టచ్చు, మార్చుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆఫ్లైన్లో అట్లా కాదు, ఒకసారి నువ్వు బబ్లింగ్ చేసినావా అది కంపల్సరీ నీకు అది రాంగ్ అని తెలిసినా నువ్వు బబ్లింగ్ చేయాల్సిందే. ఇట్లాంటి సమస్యలు బాగుంటాయి. దిద్ది అంటే ఒక్కొక్క సర్కిల్ దిద్దేసరికి ఒక 15-20 సెకండ్లు పట్టినా అంటే ఎన్ని సెకండ్లు వేస్ట్ అవుతుంది? 10 క్వశ్చన్లకి ఎంత టైం పడుతుంది? 100 క్వశ్చన్లకి ఎన్ని, 100 దగ్గర దగ్గర 160 ప్రశ్నలకు సర్కిల్ దిద్ది దిద్ది దిద్ది, నిజం చెప్తున్నా సగం ప్రశ్న చదివి అర్థం చేసుకోవడానికి సగం టైం పోతుంది. ఇక నువ్వు సర్కిల్లో దిద్దేసరికి ఇంకా టైం పోతుంది. కాబట్టి చాలామందికి చాలా రకాల నష్టం జరుగుతుంది. సో ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఆన్లైన్ కాబట్టి ఎవరు భయపడాల్సిన పని లేదు. ఇంకోటి, మన ఛానల్లో ఆన్లైన్ ఎగ్జామ్స్ చాలామంది రాసే ఉంటారు. సో నా ఛానల్తో పాటు వేరే ఛానల్లో కానీ వేరే యాప్లలో కానీ కొంతమంది ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసే ఉంటారు. జస్ట్ ఇట్లా ఏబిసిడీలు పెట్టుకుంటూ పోవడం, అది అలవాటు ఉన్న వాళ్ళకు ఈ పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అలవాటు లేని వాళ్ళకు కూడా వాళ్ళు చెప్తారు. సో మీరు ఎక్కడ ఒకవేళ కొంతమందికి ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ మీ సిబ్బంది ఉంటారు మీ సెంటర్లో, ఆ సిబ్బంది ఏం చెప్తే అది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో ఇది మరి ఇంకోటి చికెను, మటను, ఇక దాంతోపాటు ఆయిల్ ఫుడ్ బాగా తిని మోషన్స్ అవ్వటము, లేదంటే వామిటింగ్స్ అవ్వటము, ఇంకేదైనా ప్రాబ్లం అవ్వటం ఇట్లాంటివి ఉంటాయి. ఇంకొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు ఏంటంటే రేపు ఎగ్జామ్ ఉందంటే ఈరోజు సెంటర్ దగ్గరలో వెళ్ళిపోవాలి.
సెంటర్కి దగ్గరలో ఏదైనా హాస్టల్ కానీ తెలిసిన వాళ్ళు కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే బాగుంటుంది. కొంతమంది గురుకుల లాస్ట్ టైం రాసిరు ఒకళ్ళు, వాళ్ళు ఏం చేసిరంటే ఆ మేడం వాళ్ళు వాళ్ళ చుట్టాల దగ్గర ఉన్నారు. ఆ సెంటర్కి చుట్టాల వాళ్ళ ఇంటికి చాలా అంటే చాలా దూరం, ఒక 10, 15, 20 కిలోమీటర్లు. మరి అంత దూరము పోయేటప్పుడు దరిద్రానికి ఏమైందంటే ఆ రోజు ఫుల్ ట్రాఫిక్, పొద్దున తొందరగా లేచి వెళ్ళిపోదాం అనుకున్నారు, ఎవరు టైంకి లేవలేరు. సో ఫుల్ హడావిడి, టెన్షన్. సో ఇట్లా ఎగ్జామ్ రాయకుండా వాళ్ళు వెనక్కి రావడం జరిగింది. ఇలాంటి సమస్యలు వస్తాయి. ముందే పొద్దున 6 గంటలక సెంటర్ దగ్గరలో ఏమైనా ఇడ్లీ లాంటివి ఘన పదార్థాలు తినండి, ఆయిల్ ఫుడ్ తిని సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో మిత్రులారా ధైర్యంగా ఉండండి, మంచిగా వాటర్ తాగండి, అవసరమైతే ఫ్రూట్స్ తీసుకోండి. ఈ రోజు వరకు చదివారు కదా, చదువు గురించి పక్కన పెట్టేసేయండి, ఏది చదవకండి పక్కన పెట్టేసేయండి. ఒక వారం రోజులు 10 రోజులు టైం ఉన్న వాళ్ళే చదువుకోండి. కానీ రేపు ఎగ్జామ్ ఉంది, ఎల్లుండి ఎగ్జామ్ ఉన్న వాళ్ళు జస్ట్ ప్రశాంతంగా రిలాక్స్గా ఉండండి. వీలైతే పొద్దున లేవగానే కాస్త మెడిటేషన్ చేసుకోండి. సో ప్రశాంతంగా ధ్యానం చేస్తున్నట్టు ప్రశాంతంగా ఉండి నాకు అన్నీ వచ్చు, నేను ఎగ్జామ్ బాగా రాయగలుగుతాను అని ఇలాంటి పాజిటివ్ మాటలు మాత్రమే మీ మైండ్లో అనుకోండి. సో మీకు తెలియకుండానే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టు చూసుకోండి. అంతేగాని ఒక క్వశ్చన్కి ఆన్సర్ తప్పు పెట్టిమని చెప్పేసి మిగతా అంటే ప్యానిక్ అయిపోయి మిగతా వాటిని అన్నింటినీ నెగ్లెక్ట్ చేయకండి. So first impression best impression అంటారు కదా, అందుకని ఫస్ట్ మంచిగా మీకు వచ్చింది పెట్టుకుంటామండి, రాని వదిలేయండి. తర్వాత అంటే ఫాస్ట్గా పెట్టుకుంటామండి, మీకు తెలిసిన ఆన్సర్ ఉందనుకో ఫటాఫట్ ఫటాఫట్ పెట్టుకుంటామండి. తెలియని వాటి గురించి ఆలోచించి పెట్టండి. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఒక ప్రశ్నకు సమాధానం తెలిసిన తర్వాత నువ్వు అక్కడ టైం వేస్ట్ చేయొద్దు. నన్నయ్య ఏ శతాబ్దానికి చెందినవాడు అని అనుకుంటే 11వ శతాబ్దానికి చెందినవాడు అని నీకు తెలిసి అది కన్ఫర్మ్ తెలిసినప్పుడు టక్కన పెట్టేసేయాలి. అంటే కొన్ని ప్రశ్నలకు 10 సెకండ్లు కూడా పట్టద్దు, అంత ఫాస్ట్గా పెడితే ఆ టైం అనేది వేరే ప్రశ్నను చదివి అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకనే మీరు ఒక్కసారి ఒక ప్రశ్న దగ్గర ఆగిరంటే ఆన్సర్ ఏదో ఒకటి పెట్టేసి పోవాలా. ఒకవేళ మరీ రాకచ్చింది కొంచెం ఆలోచించి పెట్టాల్సింది అనుకుంటే దాన్ని ఆపి ఫాస్ట్గా లాస్ట్ హాఫ్ అన్ అవర్ ఉందనగానే మీ ఎగ్జామ్ పేపర్ మొత్తం దిద్దుడై అది ఎగ్జామ్ మొత్తం ఆప్షన్స్ పెట్టుడు అయిపోవాలా. ఆ తర్వాత లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మీరు ఏం చేయాలంటే జస్ట్ వెరిఫికేషన్ స్టార్టింగ్, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఏదన్నా ఆప్షన్ మనం పెట్టని ఉన్నాయా, కొంత తర్వాత పెడతా అనుకుంటాం మర్చిపోతావు, అది పెట్టనే పెట్టవు. అంటే మొత్తానికే రానిది ఏం చేయాలంటే ఏదో ఒకటి పెట్టాల్సిందే. కొంచెం ఆలోచించి జాగ్రత్తగా పెట్టండి. ఇక్కడ ఆఫ్లైన్లో ఉంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆన్లైన్లో కొన్ని సమస్యలు లేవు. ఏ సమస్యలు లేవు, మీకు అది అర్థం కావాలా. క్వశ్చన్ చదివి అర్థం చేసుకొని ప్రశాంతంగా నెమ్మదిగా పెట్టుకుంటామండి. అవసరమైతే ఫోన్లు ఉండవు కాబట్టి ఒక వాచ్ ఉంటుంది, వాచ్లు కూడా కొన్నిసార్లు అలౌ చేస్తారు, కొన్నిసార్లు చెయ్యరు. సరే, ఒకవేళ అలౌ చేసింది అనుకో మీకు టైం అంటే తెలుస్తుంది. ఇంకోటి ఆన్లైన్లో కాబట్టి కంప్యూటర్ డిస్ప్లే మీదనే పైననో కిందనో ఏదో ఒక సైడ్కి టైం అనేది రన్ అవుతూ ఉంటుంది. ఆ టైం చూసుకోండి. ఆ టైం చూసుకొని అది ఇంత టైం ఉంది, ఫాస్ట్గా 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 చేసుకుంటూ పోవాలి. ఎప్పుడు కానీ మెథడాలజీకి సంబంధించిన ప్రశ్నను సపరేట్గా ఇస్తలేడు ఇప్పుడు, అంటే అన్ని వరుసగా ఇస్తా పోతుండు. అంటే మెథడాలజీ ఏంటంటే కొన్ని క్వశ్చన్స్ బాగా లేట్ అవుతాయి, కంటెంట్లో నీకు లేట్ కాదు కానీ మెథడాలజీలో ఉన్నటువంటి ప్రశ్నలు పెట్టడానికి చాలా టైం తీసుకుంటుంది. జీకే కరెంట్ అఫైర్స్కి సంబంధించి టైం తీసుకోదు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కొన్ని టైం తీసుకుంటే కొన్ని టైం తీసుకోవు, కంటెంట్ టైం తీసుకోదు, మెథడ్ ఆఫ్ క్వశ్చన్స్ మాత్రం చాలా టైం తీసుకుంటాయి. కాబట్టి మిత్రులారా, మీరు ముందు ఏదైతే ఈజీగా ఉంటుందో అది పెట్టండి, ఆ తర్వాత రాని వాటి గురించి ఆలోచించండి. సో ఇట్లా పాజిటివ్గా వెళ్ళి మరి బ్రహ్మాండంగా పరీక్ష రాసి బయటకు రండి. సో ప్రతి వీడియో రేపు ఎగ్జామ్ రాసిన తర్వాత మిత్రులందరూ బయటకు వచ్చిన తర్వాత రేపు అవసరమైతే లైవ్లోకి వద్దాం, లేదంటే వీడియో చేస్తా, మీ అభిప్రాయాలు చెప్పండి, ఎలా వచ్చింది పేపర్ ఏందని నేను కూడా కనుక్కుంటాను. సో మిత్రులారా, అందరూ పరీక్ష బాగా రాసి జరిగిన విషయాలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా పరీక్ష రాసి అందరూ ఉద్యోగాలు సాధించాలి. సో అందులో మెరిట్ ఉన్న వాళ్ళే సాధిస్తారు. ఈ 1,00,000 మంది రాసినా 2 లక్షల మంది రాసినా అందులో కేవలం ఉద్యోగాలు సాధించే 11,000 మంది. కాకపోతే అందరికీ పాజిటివ్ వేలో వెళ్ళండి. కొంతమంది ఎట్లా ఉంటారంటే వాళ్ళకు నాలెడ్జ్ ఉండి కూడా సరిగ్గా ప్రజెంట్ చేయలేక కూడా కొన్ని సందర్భాల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. సో అలాంటి తప్పులు చేయకండి. కొన్ని తెలిసి కూడా తప్పులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సార్ నాకు తెలిసిన క్వశ్చన్లకి ఒక 10 క్వశ్చన్స్ రాంగ్ పెట్టిన సార్, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ చూసుకోండి జాగ్రత్తగా, ఎగ్జామ్ నుంచి బయటకు రండి, ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆల్ the best.